శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు ప్రభుత్వం వెంటనే చేయాల్సిన పని ఏమంటారు? ఇప్పుడు ఏదైతే ఆల్రెడీ ఒక కన్ఫ్యూజన్ కానివ్వండి, లేకపోతే అంటే మీరు చెప్పినట్టుగా జనాలు కన్క్లూజన్లోకి ఆల్రెడీ జంప్ అయిపోయారు. ఒకవైపు
గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి సంఘటనలు ఏమైనా జరిగినప్పుడు, తునిలో రైలు తగలబడుతున్నప్పుడు, ఇంకా తగలబడుతుంది రైలు, వెంటనే ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి ఇది రాయలసీమ రౌడీలు చేశారని చెప్పాడు.
అవును, ఎస్,
ఎయిర్పోర్ట్లో జగన్ మీద దాడి జరిగినప్పుడు ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టి కంక్లూజన్ ఇచ్చేశాడు. వాస్తవానికి ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు పూర్తి స్థాయి విచారణ జరిగేంత వరకు బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్న వాళ్ళు మౌనంగా ఉండాలి.
అవును
ఏ విచారణ సంస్థ అయితే దాన్ని చేసిందో ఆ విచారణ సంస్థ యొక్క హెడ్ దాని గురించి మాట్లాడాలి, లేదా ఆ బాధ్యులు మాట్లాడాలి.
అవును,
ప్రతిదానికి ముఖ్యమంత్రి వచ్చి ఒక సంఘటన జరిగిన వెంటనే ఆయన ఒక వెర్షన్ ఇస్తున్నాడు, అదే మెయిన్ స్ట్రీమ్ మీడియాలో క్యారీ అవుతుంది. పైగా దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఒక పరిస్థితి ఉందండి, జనం వాస్తవాలు పట్టించుకోవట్లేదండి.
ఓకే
ఏం ఫాలో అవుతున్నారంటే, నేను టీడీపీ అయితే టీడీపీ వెర్షనే నా అభిప్రాయం, నేను వైఎస్ఆర్సీపీ అయితే వైఎస్ఆర్సీపీ వెర్షనే నా అభిప్రాయం, నేను పవన్ కళ్యాణ్ అభిమాని అయితే జనసేన వెర్షనే నా అభిప్రాయం.
ఓకే,
వీటికి అతీతంగా ఎప్పుడైతే మనం మనుషులుగా ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడు ఇలాంటి అంశాల్లో నిజంగా ఏం జరిగింది అనే ఒక అవగాహన వస్తుందండి.
రైట్. అంటే మీరు చెప్తూ ఇంకొక పాయింట్ మిస్ అయ్యారు మీరు. యాక్చువల్గా 2015లో చిత్తూరు మేయర్ దంపతుల్ని చంపేస్తే ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టేసి ఇది ఎలాంటి వాళ్ళని వదిలిపెట్టేది లేదు మేము, దీంట్లో ఎవరు హస్తం ఉందో మాకు తెలుసు అని చెప్పడము, మేనల్డో తర్వాత చెప్పడం తెలిసింది.
అవును, ఆ మేనాలుడే చెప్పాడు. ఆయన ఇప్పుడు తెలుగుదేశంలోనే ఉన్నాడు.
అవును, రైట్.
బహుశా ఇప్పుడు ఆయన రేపు ఇప్పుడు ఆయనకి టికెట్ ఇచ్చినట్టున్నారు.
టికెట్ ఇచ్చారా? ఓకే, అది ఒకసారి కన్ఫర్మ్ చేసుకో.
అదే
ఫైనల్ కన్క్లూజన్ జస్ట్ ప్లీజ్.
అసలు స్పందించాల్సిన వ్యక్తులు స్పందించకుండా స్పందించకూడని వ్యక్తులు స్పందించడం సఫిషియంట్ టైం, సఫిషియంట్ టైం
అవును, అంటే జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. తను మాట్లాడుతున్నప్పుడు రాహుల్ దేవ్ నిన్న మాట్లాడేటప్పుడు కూడా ఏదో క్యాజువల్గా చెప్పినట్టుగా ఉంది, కానీ ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనో లేకపోతే ఒక ఇన్వెస్టిగేషన్ ఒక కేసుని ఆ సీరియస్నెస్ లేదు అన్నది ఒక కాలర్ ఇవాళ చెప్తున్నాడు.
ఆ సీరియస్నెస్ లేదు.
ప్లీజ్.
డెఫినెట్గా. మరి ఆయన ఒక ఎస్పీగా ఆయన అంతసేపు ఏం చేసినట్టు? హాస్పిటల్కి ఎందుకు వెళ్ళలేదు? ప్రతిపక్ష నేతకు చిన్నాన్న మాజీ మంత్రి, ఆయన హత్య జరిగిన తర్వాత హత్య అని చెప్పి మీ వాళ్ళు చెప్పిండ్రు, లేకపోతే హార్ట్ అటాక్ అని వాళ్ళు చెప్పిండ్రు. వాళ్ళు చెప్పింది మీరేం చేసినట్టు? మరి
అవును
స్పష్టంగా డాక్టర్ కంపల్సరీ police రిపోర్ట్ ఇస్తారు, ఇట్లా జరిగింది అని చెప్పి. ఎక్కడైనా తేడా ఉంది, గాయం క్లీన్ చేయడానికి కూడా 5-6 గంటలు ఏం పట్టదు, ఒక ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్ అది క్లీన్ చేసి ఇది మర్డర్ కాబట్టి మేము దీన్ని చెయ్యము, కనీసం పోలీస్కి ఇన్ఫామ్ చేయండి అని బాధిత కుటుంబానికి చెప్పడము, లేదో వాళ్ళు హాస్పిటల్ నుంచి ఇన్ఫామ్ చేయడము చేస్తారు.
అవును,
మరి హాస్పిటల్ నుంచి ఇన్ఫామ్ చేసినప్పుడు ఇది మర్డర్ అని చెప్పి మీరెందుకు ప్రకటించలేదు?
ఇమీడియట్గా ఫోర్త్ విత్ అక్కడి నుంచి వెళ్ళిపోయింది, బాడీ హాస్పిటల్కి రీచ్ అయిపోయింది.
అవును,
హాఫ్ అన్ అవర్ 1 అవర్లోనే అక్కడికి బాడీ వెళ్ళిపోయింది. చూసిన వాళ్ళు ఎవరైనా చెప్పగలుగుతారు. ఆ తెర తొలగించిన వాళ్ళు డిక్లేర్ చేసి పల్స్ చూసి డిక్లేర్ చేసి డాక్టర్ చెప్పేది ఏంటంటే చనిపోయినరు. ఎట్లా చనిపోయినరు అంటే ప్రైమరీగా ఉండే బాడీ మీద ఉండే గాయాలను బట్టి, లేదు గాయాలు ఏం లేకుంటే ఇది న్యాచురల్ మర్డర్ అను, గాయాలు ఏవైనా ఉంటే ఇది సస్పిషియస్ డెత్ అని చెప్పడానికి పెద్ద టైం ఏం పట్టదు.
న్యాచురల్ డెత్ అనో లేకపోతే సస్పిషియస్.
మరి police ఎందుకు మౌనం వహించింది అంటే పోలీసుల మౌనం వెనుక కూడా ఎవరైనా ఉన్నారో అది కూడా బయటికి రావాలంటే ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ is mandatory. ఎందుకంటే ఆయన మీకు అనుకూలంగా సిబిఐ పనిచేస్తుంది అన్నప్పుడు అనుకూలంగా ఉన్న వాళ్ళనే ఎవరైనా డిమాండ్ చేస్తారు తప్ప పాకిస్తాన్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని అయితే ఎవరు అడగరు, ప్రత్యర్థులను ఎవరు
అవును,
పోలీసులు స్పందించడానికి ముందే ఆదినారాయణ రెడ్డి స్పందించాడండి.
అడగరు.
ఓకే, పోలీసుల కన్నా ముందు ఆదినారాయణ రెడ్డి.
ఆదినారాయణ రెడ్డి చాలా వివరంగా దీంతో మాకు సంబంధం లేదు అని చెప్పుకుంటూ వచ్చాడు.
రైట్,
దానివల్ల మళ్ళీ ఎక్కువ మందికి అనుమానాలు వచ్చాయి.
అవును. అంటే ఓవరాల్గా చూస్తే మాత్రం ఇక్కడ అనుమానాలు, అభిప్రాయాలతో పాటు కొన్ని సమాధానం లేని ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఒకటి, వైఎస్ఆర్సీపీని ప్రశ్నించే క్రమంలో ఎందుకు ముందుగా పోలీసులకు ఇన్ఫార్మ్ చేయలేదు? అక్కడ నిజంగా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఏదైతే సాక్ష్యాలను తుడిచేసే ప్రయత్నం. ఎస్ అరుణ్,
మార్జాల కిషోర న్యాయం అంటారు. అంటే తన పిల్లలను తను చంపుకోవడం అంటారు. పిల్లి పిల్లలను పెడుతూనే 3-4 కూనలను పెడుతూనే ఒక కూనను ఆకలికి తట్టుకోలేక ఒక పిల్లిని చంపి తినేస్తుంది, దాన్ని మార్జాల కిషోర న్యాయం అంటారు.
ఓకే,
ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్న పని, ఇప్పుడు ఆయన సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ముఖ్యమంత్రిగా నీకు తల్లి స్థాయి, తల్లి తన పిల్లలను కాపాడుకోవాలి, శత్రువు అయినా సరే ఎవరైనా సరే ఆ బాధ్యత మీ మీద ఉంది. ప్రతిపక్ష నాయకుడిని కాపాడాల్సిన బాధ్యత, ప్రతిపక్ష నాయకుడిలో ఇంట్లో ఉన్న చిన్నాన్నను కాపాడాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిది అది. ఆయన నువ్వు చనిపోయితే దాన్ని రాజకీయం చేస్తే ఆ మచ్చ మరక ఖచ్చితంగా ప్రభుత్వానికి అంటుతుంది. ప్రభుత్వం చేతగానితనం, ప్రభుత్వ వైఫల్యం ఇది ఖచ్చితంగా.
రైట్
ఎవరైనా అయింటే మీరెందుకు సస్పెక్ట్ చేయలేదు, మీరెందుకు క్వశ్చన్ చేయలేదు, మీరెందుకు కన్ఫైన్ చేయలేదు, మీరెందుకు నిగ్గు తేల్చలేదు, ఆ పేరెందుకు మీరు బయట పెట్టట్లేదు?
రైట్. ఇది అంటే మొత్తం వైఎస్ఆర్సీపీ మీద ఆరోపణలు చేసే క్రమంలో కొన్ని అనుమానాలు రేకెత్తిస్తుంటే అదే సందర్భంలో పోలీసులు కానివ్వండి, అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్లు వీళ్ళ ఇంటి వ్యక్తులే వచ్చి మళ్ళీ దాన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేయమని అడిగేంతవరకు ఎందుకు కేసు నమోదు అవ్వలేదని ఒక విషయం అయితే, ఇదంతా ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఫెయిల్యూర్గా ఎందుకు ప్రభుత్వం చూడట్లేదు, దానికి సంబంధించి ఎందుకు చర్యలు తీసుకోలేదు, సిట్ అనే పేరుతో మళ్ళీ ఒక అడిషనల్ ఎస్పీ స్థాయి వ్యక్తిని వేసి ఎలాంటి సిగ్నల్స్ ఇస్తున్నారు అన్నది కూడా ఒక చాలా కీలకమైన విషయం అవుతుంటే, మరోవైపు చంద్రబాబు నాయుడు గారు స్వతహాగా వచ్చి స్వయంగా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేంత విషయము, అంత గొప్ప పెద్ద విషయం ఇది అయినప్పుడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కేవలం వాళ్ళు వీళ్ళు చెప్పారు అంటూ ఆ ప్రెస్ మీట్ని ముగించిన క్రమం సందర్భం చూస్తుంటే కూడా ఇదంతా చాలా సీరియస్నెస్ లేదు, ఏదో అలా కంప్లీట్ చేస్తున్నారన్న ఒక అనుమానం అయితే ప్రజల్లో కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలు మాత్రం సంయమనం పాటించాలి. నిజ నిజాలు నిగ్గు తేలేంత వరకు ఎలాంటి కంక్లూజన్కి రాకూడదంటూ మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఇవాల్టి hot topic with me Chidambar. రేపటి hot topic లో మళ్ళీ కలుద్దాం.